நீடம் <coughs> पुलिस ला राज्य అందరికీ నమస్కారం ఈరోజు మా మహిళా లోకమంతా ఇక్కడ సమావేశమై నిరసనలు తెలపడానికి కారణం ఏమంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరమైంది సంవత్సర కాలంలోనే ఎన్నో అఘాయిత్యాలు ఆకృత్యాలు మహిళల పైన మానభంగాలు వాళ్ళని ఎంత చిన్న చూపు చూస్తున్నారంటే మహిళల మహిళ అనే కనీస గౌరవం కూడా లేకుండా మహిళను ప్రతి చోట ఏదో రకంగా వేధిస్తూనే ఉన్నారు అది కేసుల రూపంలో అయితే ఏమి అలాగే వాళ్ళను అయితే ఏమి వాళ్ళ మీద విచ ఇష్టానుసారం మాట్లాడటం అయితే ఏమి ప్రతి ఒక్కటి మహిళను అగౌరవపరుచుతుంది ఈ కూటమి ప్రభుత్వం వీళ్ళు ఏం చేశారంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మేము మహిళల కోసం అది చేస్తాం ఇది చేస్తాం మహిళా సంక్షేమం కోసం పాటు పడతాము మహిళలకి రక్షణ కల్పిస్తామని చెప్పి అన్ని దొంగ మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మహిళ అంటే గౌరవం లేదు వాళ్ళకి ఇంతకు ముందు చెప్పారు ముప్పై మూడు వేల మంది మహిళలను వైసీపీ నాయకులు వాళ్ళందరూ తీసుకొని పోయి కిడ్నాప్ చేశారని చెప్పి వాళ్ళందరినీ రక్షించాలని చెప్పి గగ్గోలు పెట్టారు మన సనాతన వాది పవన్ కళ్యాణ్ గారు కానీ ఆయన ఏం చేస్తున్నాడు ఇప్పుడు ఇంతమంది మహిళలు ఇంతమంది ఉసురు కొట్టుకుంటుంది వాళ్ళ కూటమి ప్రభుత్వానికి ప్రతిరోజు ప్రతి న్యూస్లో ఎక్కడ చూసినా మనం మహిళల పైన అరాచకాలు జరుగుతూనే ఉన్నాయి అసలు నిన్నటికి మొన్న మహిళ అంటే మాజీ మంత్రివర్యులైనటువంటి ఒక పిసి మహిళ విడుదల రజని గారి పైన ఒక సిఐ సుబ్బరాయుడు అనే అతను ఆ పోలీస్ అధికారి ఎలా జులుం చెలాయించి ఆమె మీద ఎలా దౌర్జన్యం చేశాడు మనమందరము చూడొచ్చు ఒక దురదృష్టమైన ఘటనగా అది చెప్పుకోవచ్చు ఎందుకంటే ఆమె ఒక స్థాయిలో ఉండి మంత్రిగా పనిచేసిన మహిళకి ఆ పరిస్థితి అంటే ఆమె కనీసం ప్రశ్నించే అర్హత లేదా ఆమెకి వాళ్ళ పిఏను అరెస్ట్ చేయడానికి వెళ్తే ఎందుకు మా పిఏను ఏ రకంగా అరెస్ట్ చేస్తున్నారని అడిగిన దానికి అంటే నోరు తెరవడానికి కూడా లేకుండా ఈ కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరి నోరు నొక్కేస్తుందని చెప్పేదానికి ఈ ఉదాహరణ చాలు అంటే సాక్షాత్తు మాజీ మంత్రికే దిక్కు లేనప్పుడు మామూలు మాలాంటి సామాన్య కార్యకర్తలు సామాన్య మహిళల పరిస్థితి ఏమి అని చెప్పి మేమందరం కూడా ఆందోళనకు గురి కావాల్సిన పరిస్థితి ఏర్పడింది నిన్నటి రోజు జరిగినటువంటి అఘాధ్యాన్ని సుబ్బనాయుడు అనే ఒక సిఐ ఒక అధికారి అయి ఉండి పోలీస్ డిపార్ట్మెంట్ అధికారి అయి ఉండి మహిళల్ని కాపాడే భద్రత చేసే డిపార్ట్మెంట్లో ఉండి మహిళ మీదే దౌర్జన్యానికి పాల్పడితే ఈ ప్రజా పరిపాలన ఎక్కడ ఎక్కడికి వెళ్ళిపోతుందో మీరే ఆలోచన చేయాలి ప్రజలు ఈరోజు చూస్తున్నారు ప్రతి ఒక్కరు చూస్తున్నారు ఈరోజు మహిళల పట్ల ఎక్కడ చూసినా చిన్న పిల్లల మీద అత్యాచారాలు అఘ్యాత్యాలు ము మీద అత్యాచారాలు అగేత్యాలు మళ్ళీ మహిళల మీద అత్యాచారాలు అగేత్యాలు ఎక్కడ పోయినా కూడా ఏడాది దాడుతున్నా కూడా ఈ కూటమి ప్రభుత్వము డైవర్షన్ పాలసీ పాలిటిక్స్ చేస్తుందే కానీ ఎక్కడ ప్రజల మీద పరిపాలన చేయడం లేదు ఈరోజు మా ఒక మాజీ మంత్రి విడుదల రజనీ గారిని అంత దౌర్జన్యంగా ఆయన చేయి పట్టుకొని లాగి బయటికి ఇగ్గాలని ఏ రాజ్యాంగంలో రాసింది ఆమె కూడా ఏమడిగింది సార్ సిఐ గారు సిఐ గారు ఈ దేనికోసము సిఐ గారు దేనికోసం అని అర్థిస్తూ ఉంది ఎందుకంటే ఆయనకి గౌరవిస్తుంది సిఐ గారు సిఐ గారు అని గౌరవిస్తుంది కానీ నువ్వు ఎక్కువ మాట్లాడితే నీ మీద కూడా కేసు చేస్తాను అని చెప్పేసి ఒక ఏకవచనంగా ఈరోజు మాజీ మంత్రిని మాట్లాడడం జరిగింది కాబట్టి ఆయన పోలీసు విధుల నుంచి తక్షణమే తొలగించాలి సుబ్బనాయుడు గారిని ఈరోజు ఈయన చూసి ఈయన ఎవరి మెప్పు కోసమో ఆయన అలా ప్రవర్తిస్తున్నాడో తెలియదు ఈరోజు పాకిస్తాన్ వాళ్ళు భారతదేశం మీద పడి మన దౌర్జన్యంగా ఈరోజు ఎంతోమంది కుటుంబాలను నాశనం చేస్తున్నారు ఎంతోమందిని చంపేస్తున్నారు అన్యాయంగా ముప్పై కుటుంబాలని నాశనం చేస్తున్నారు ఈ రోసం ఏముంది కదా ఈ మన ఆంధ్ర రాష్ట్ర మహిళల మీద కాదు సిఐ సుబ్బనాయుడు గారికి చెప్తున్నాను మీ ద్వారా ఈ రోజు అక్కడికి పోండి మీకు ఇంత రోషము ఆక్రోషము రోషం ఉంటే మీరు అక్కడ చూపించండి పాకిస్తాన్ వాళ్ళ మీద చూపిందని ఈ మన ఆంధ్ర రాష్ట్ర మహిళల మీద కాదు చూపించేదని మీ ద్వారా నేను చెప్తున్నాను ఈ రోజు ప్రభుత్వం